పిల్లలు, మనం ఈరోజు పులి గిలి కథ చెప్పుకుందామా?
Yes, teacher.
అనగనగా ఒక ఊరిలో ఒక అవ్వ ఉండేది. ఒక అవ్వ, అవ్వకు చాలా గొర్రెలు ఉండేటివి.
ఉండేది.
అవ్వ రాత్రిపూట గొర్రెలకు కాపలా ఎవరో ఒకరిని ఉంచేది. అలాగా లేకపోతే అడవిలో నుంచి పులి వచ్చి మేకలను ఎత్తుకుపోయేది, గొర్రెలను ఎత్తుకుపోయేది అని భయంతో ఎవరో ఒకరిని కాపలాగా ఉంచేది. అలా ఆ రోజు ఏమైందంటే వాళ్ళ మనవడిని పిలిచి, అరే పులో గిలో వస్తుందిరా, జాగ్రత్తగా కాపలా గాయిరా అంటుంది. అయితే అప్పటికే ఆ సమయానికే పులి వచ్చి మందలో దూరుకొని ఉంటుంది. మందలో దూరుకొని ఉంటుంది. వీళ్ళు వెళ్ళిపోయాక చీకటి పడ్డాక గొర్రెలను ఏదో ఒక గొర్రెను తీసుకొని పోదాం, ఎత్తుకొని పోదామని చెప్పి మందలో దాచిపెట్టుకొని ఉంటుంది. అవ్వ, ఏ పులో గిలో వస్తుంది జాగ్రత్త అని మనవడికి చెప్పింది కదా. అమ్మ పులో గిలో అంటుంది, పులి అంటే నేను, మరి గిలిగాడంటే ఎవరు, గిలి అంటే ఎవరో ఎలాగైనా సరే కనుక్కోవాలి. పులి నాలాగా ఉంటుందా, నాకంటే ఇంకా భయంకరంగా ఉంటుందా, ఎలాగైనా సరే చూడాలి అని అలాగే నక్కి మేకల మధ్యలో మెల్లగా నక్కి ఉంటుంది. కానీ ఎవరికి కనిపించకుండా దాచిపెట్టుకొని ఉంటుంది అన్నమాట. బాగా చీకటి, బాగా అర్ధరాత్రి అలా సమయంలో ఒక దొంగోడు వస్తాడు. దేనికి వస్తాడు? గొర్రెను ఎత్తుకుపోవడానికి వస్తాడు. వచ్చి, అబ్బా గొర్రెలు బాగా బలిసి ఉండా, ఏ గొర్రె అయితే బాగా లావుగా ఉంటుందో ఆ గొర్రెను తీసుకొని పోవాలని గొర్రెల మీదకి దూకుతాడు. దూకుతానే పులి సౌండ్ వస్తుంది కదా పులికి, ఎవరో దూకినట్టు. అమ్మో గిలిగాడు వచ్చినట్టున్నాడు, జాగ్రత్తగా ఉండాలని మెల్లిగా అట్లే సౌండ్ చేయకుండా నక్కి ఉంటుంది. ఈతను ఏం చేస్తాడు దొంగోడు, ఏ గొర్రె బాగా లావుగా బలిసి ఉందో అని చేత్తో, రాత్రిపూట కళ్ళు కనిపించవు కదా, చీకటిగా ఉంటుంది కదా, చేతులతో తడుముతా తడుముతా పోతాడు. తడుముతా తడుముతా పోతే పులి దగ్గరికి పోయేసరికి పులి బాగా లావుగా ఉంటుంది కదా, ఇదేదో లావుగా ఉంది అని చేతులు తడిమేటప్పుడు పులి బిక్క చచ్చిపోతుంది భయంతో. మో గిలిగాడని నాకంటే భయంగా ఉన్నట్టున్నాడు వీడు, నాకంటే భయంకరంగా ఉన్నట్టున్నాడు అని భయంతో బిక్క చచ్చిపోతుంది. అంటే బిగుసుకుపోతుంది, ఇంకా దానికి నోట మాట రాదు, ఏం రాదనమాట. బిగుసుకుపోయి భయంతో వణుకుతుంటుంది. ఆమె అబ్బాయి ఇది చాలా లావు ఉన్నట్టుందని దాన్ని తీసి భుజం మీద వేసుకుంటాడు దొంగోడు. భుజం మీద వేసుకొని ఆమెను గోడ దూకి పోతాడు. పోయి కొద్ది దూరం పోయినాక అబ్బా భుజం పట్టేసినట్టుంది అని కింద దించి దాని మీద ఎక్కుతాడు. దాని మీద ఎక్కి పా నడుసు అని తడతాడు. ఇదేమనుకుంటుంది పులి, అమ్మో ఈ గిలిగాడు నాకంటే భయంకరంగా ఉన్నట్టున్నాడు, వీడు చెప్పినట్టు వినకుంటే ఇంకా నన్ను చంపేస్తాడు, మెల్లిగా వీడు ఎక్కడికి పోతే అక్కడికి ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోదాము, మెల్లిగా నడుచుకుంటా పోతే సరిపోద్దిలే, ఎక్కడ దిగితే అప్పుడు తప్పించుకొని పారిపోతాను సందు చూసుకొని అని చెప్పి మెల్లిగా నడుచుకుంటా నడుచుకుంటా పోతా ఉంటుంది. ఇంకా రాత్రి తెల్లవారుతుంది కదా, సూర్యుడు మెల్లిగా సూర్యుడు ఉదయించాక, సూర్యోదయం అయిన తర్వాత వెలుగు వస్తుంది కదా. ఆ వెలుగు వచ్చినాక దొంగ కనిపిస్తుంది. నేను ఎంత లావైనా మేకను గొర్రెను పట్టుకొచ్చానో చూద్దామని ఒకసారి కిందికి వంగి దాని ముఖం వైపు చూస్తాడు. చూస్తే ఇంకేముంది అక్కడ?
పులి.
పులి. పులి చూస్తానే ఏమై ఉంటుంది దొంగనికి?
భయం.
భయపడిపోయినాడు, వణికిపోయినాడు. కింద పులి ఎలా వణుకుతుందో పైన దొంగోడు కూడా అలాగే వణుకుతున్నాడు. ఓయమ్మా దేవుడా, నేను పులిని పట్టుకొచ్చానా, అమ్మో ఇంతేనే, ఇది కానీ నన్ను చూసిందంటే చంపేస్తుంది, ఎలాగైనా సరే తప్పించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటాడా. అదును కోసం ఒక చెట్టు కొమ్మ కిందికి వంగి ఉంటుంది. వంగి ఉంటే సరే ఇప్పుడు అవకాశం వచ్చింది కదని ఆ చెట్టు కొమ్మ పట్టుకొని పైకి పటపటపట ఎక్కేస్తాడు. ఎక్కి చెట్టు మీద కూర్చుంటాడు. కూర్చున్నాక ఇక్కడ పులి ఏమనుకుంటుంది, అమ్మ ఈ గిలిగాడు దిగినాడు దేవుడా, ఈ గిలిగాడు దిగే లోపల నేను తప్పించుకొని పోవడం అని అదే పెద్ద పరిగెత్తాలి, అదే పెద్ద పరిగెత్తాలి, పరిగెడుతుంది అనమాట. ఇంకా అప్పటి నుంచి పులిగాడికి గిలిగాడంటే భయం, గిలిగాడికి పులిగాడంటే భయం. ఇద్దరు ఒకరి మీద ఒకరు భయంతో అవ్వ మేకల మందలేకి గొర్రెల మందలేకి పులి రాలేదు, దొంగోడు రాలేదు.
పులి కథ కంచికి.
వెరీ గుడ్.
కథ కంచెకు మనం ఇంటికి.
కథ కంచికి మనం ఇంటికి. ఓకేనా?